Tanuku లోని శ్రీ పార్వతి కపర్దీశ్వర స్వామి ఆలయంలో Nandeeswara Swamy Vigraha పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. 3 రోజుల దీక్ష అనంతరం వంశపారంపర్య ధర్మకర్త నల్లజర్ల వెంకన్న కుటుంబ సభ్యుల చేత Nandeeswara Vigraha ప్రతిష్ఠింపబడింది. వేద పండితులు గిరిశంకర్, రఘుశర్మ ప్రత్యేక పూజలు చేసి Purnahomam నిర్వహించారు. మాజీ ఏఎంసీ చైర్మన్ Chitturi Venkata Subba Rao, Basava Ramakrishna, Gamani Rambabu తదితర భక్తులు స్వామివారి దర్శనాలు గ్రహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
దంపతులుగా కూర్చొని
ఇంకా దర్శనం ఉండదు కనుక.
ప్రతివర్ధయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Tanuku పట్టణం పాతూరు గ్రామంలో స్వయంభువుగా వేంచేసి ఉన్న పార్వతీ కపర్దేశ్వర స్వామి వారి ఆలయ సన్నిధానంలో త్రిదిన దీక్షా ధ్వజారోహణ పూర్వక పునర్నందీశ్వర నూతన ఆలయ ముఖమండప సంప్రోక్షణ నూతన చండీశ్వర విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవములు అత్యంత తేజో వైభవంగా మరి 28వ తారీఖు, 29వ తారీఖు, ఇవాళ 30వ తారీఖు ఉదయం 10:59 భక్తజన సందోహంతో ఎంతో వైభవంగా పూర్తి చేసుకున్నాం. ఇక్కడే తారకాసుర సంహారం జరగడం వల్లే పంచారామాలు ఉద్భవించాయి. కావున పంచారామం వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా పార్వతీ కపర్దేశ్వరాలయాన్ని దర్శిస్తేనే పంచారామాల యొక్క ఫలితం కలుగుతుంది. ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో స్వామివారి ప్రథమ భక్తుడైన నందీశ్వర స్వామివారి ప్రతిష్టా మహోత్సవం చేయడం చాలా అదృష్టం. నల్లజర్ల వెంకటేశ్వరరావు గారి దంపతులు పీటలపై యాజమాన దంపతులుగా కూర్చొని ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించి ఉన్నారు. అందరికీ ఆహ్వానం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజక